Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు ఐదవ రోజు. ఈరోజు రెండు పళ్ళు విభాగం పోటీలు అండి. ఆ రెండు పళ్ళు విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి రెండు పళ్ళు గిత్తలండి. ఈరోజు జరిగే కారంపూడి గ్రామంలో రెండు పళ్ళు విభాగానికి అయితే రావడం అయితే జరిగింది.
అదే అదే
పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి రెండు పళ్ళు గిత్తలండి.